నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
అండ్ మొన్న కోవిడ్ టైంలో అందరితో ఫ్యామిలీస్తో మా సినిమాలన్నీ చూస్తూ ఉంటే ఒకరోజు మా అక్క కొడుకు అన్నాడు, హ్యాండ్స్ వాడి పేరు, బా ఇందులో కూడా నువ్వు విలనా అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కొన్ని రోజులు డిసైడ్ అయ్యా చెయ్యొద్దేమో పాపం వాడిని ఎవరైనా బుల్లీ చేస్తున్నారు ఏమైనా అంటున్నారేమో మనకు తెలియదు కదా కాలేజీలో, ఇంక ఏదో ఒకటి ఉండాలి కదా ఇరిటేట్ చేయడానికి, మన పేర్లు పెట్టి ఏమైనా వాడిని బాధ బాధ పెడుతున్నారేమో అని కొన్ని రోజులు I thought I take a break.
హ్మ్. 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 హ్మ్.
ఆ వాడు ఇంటర్ ఏ ఇంటర్వ్యూలో చూస్తాడో కానీ మళ్ళీ వచ్చి వాడు నాతో అన్నాడు, లేదు మామ నువ్వు చెయ్యి, ఏ నేనేం ఫీల్ అవును, I'm happy, ఎందుకంటే నాకు ఇష్టం.
హ్మ్. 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 హ్మ్.
సి మనము ఇండస్ట్రీలో బ్రో నాకు గాడ్ ఫాదర్స్ కానీ అలా ఉన్నారు దేవుడి దయ వల్ల, కానీ మనం వాళ్ళ మీద డిపెండ్ అయ్యి వర్క్ మనం ఎక్స్పెక్ట్ చేయట్లేదు కాబట్టి ఇండివిజువల్గా గ్రో అవ్వాలంటే మనం ఎక్కడ ఫిట్ అవుతాం అనేది తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా మీద బిజినెస్ అవుద్దా ట్వంటీ థర్టీ క్రోర్స్ అంటే దేవుడి దయ వల్ల ఫ్యూచర్లో అవుతుండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లేనప్పుడు నేను ఏం చేయగలుగుతాను? Negative roles.
హ్మ్.
So I'm I'm I want to do such roles.
హ్మ్. So ఇప్పుడు వెబ్ డిజైనింగ్ నేర్చుకున్నారు.
అవును
నేర్చుకుని కాగ్నిజెంట్‌లో జాయిన్ అయ్యారు. తర్వాత ఇటువైపు వచ్చేసారు.
అవును.
అసలు ఇదంతా ఎలా రూట్ మ్యాప్ ఎలా క్రియేట్ చేసుకున్నారు మీరు? ఎలా డిజైన్ చేసుకున్నారు?
ఏమో బ్రో, ఏమో దేవుడి దయ వల్ల అలా వర్కౌట్ అయింది బ్రో, నిజం చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
అంటే మనకి ఇష్టం ఉంటే నాకైతే ఎవ్వరు లేరు బ్రో ఇండస్ట్రీలో, ఎవ్వరూ లేరు.
హ్మ్.
సో అలాంటప్పుడు ఇది ఎలా వర్కౌట్ అయిందో నాకే తెలీదు. I'm so happy that it all this journey happen.
హ్మ్.
అంటే చాలాసార్లు చెప్పాను, మన దగ్గర కూడా చెప్పాను నా జర్నీ మొత్తం, బట్ I'm still shocked వెనక్కి తిరిగి చూసుకుంటే ఇంత దూరం ఎలా రాగలిగాము అని.
హ్మ్. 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 హ్మ్.
యా
కరెక్ట్. సో ఇప్పుడు I mean twenty two K Gs loss ఓడి అదే కోల్పోయాను అన్నారు.
అవును అవును.
ఎలా అది ఎలా సాధ్యమైంది ఏమన్నా కొంచెం చెప్తారా?
అంటే ట్వంటీ టూ కేజెస్ ఓడిపోవడం కోల్పోవడం ఎవరికైనా మంచిదే,
I mean యాహ్! ఓడిపోవడం.
అది ఎవరు ఓడిపోయినా ఎవరు కోల్పోయినా మంచిదే డార్లింగ్.
ఆ!
సో నేను కంప్లీట్గా కీటో అంటారు, కీటో డైట్ లాగా చేయట్లేదు కానీ see I'm I stopped carbs bro, కంప్లీట్గా కార్బ్స్ తిన్ను నేను.
ఆ! okay. హ్మ్. హ్మ్.
ఎందుకు తినను అంటే ఇప్పుడు ఆల్రెడీ ఫ్యాట్ ఉన్నప్పుడు ఆ ఫ్యాట్ కరగాలి అంటే డెప్రిషియేట్లో ఉండాలి మనం, depreciate.
హ్మ్.
So I stopped having rice, maida, breads ఇవన్నీ, only protein, chicken, eggs, fish and fibre, ఇంకా వెజిటేబుల్స్ అంతే తప్ప it's completely ఇంకా వర్కౌట్ బ్రో.
హ్మ్. హ్మ్.
అండ్ అందరూ జిమ్కి వెళ్ళగానే తగ్గిపోతామంటే కాదు, అది ఫార్టీ పర్సెంటే బ్రో, అది థర్టీ పర్సెంట్, సెవెంటీ పర్సెంట్ అంతా కిచెనే, మనం ఏం తింటాము అండ్ రెస్ట్, ఎంత రెస్ట్ ఇస్తే బాడీకి అంత రికవర్ అవుతూ ఉంటాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
So yeah అది
yeah! సో ఇప్పుడు Kumari twenty one F cut చేస్తే తర్వాత మళ్ళీ మీరే మీరే లీడ్. మీరు హెబ్బా పటేల్ గారు, నాన్న నేను బాయ్ ఫ్రెండ్స్.
అవును.
ట్రాన్స్‌ఫర్మేషన్ ఏమనిపించింది అప్పుడు మీ మిమ్మల్ని మళ్ళీ మీరే హీరో, మీ ఆవిడ హీరోయిన్ అన్నప్పుడు?
అంటే చాలా ఎక్సైటింగ్గా ఉండే బ్రో, ఎందుకంటే ఒకటి మార్కెట్ వాల్యూ ఉంటుంది, ఒక హిట్ కాంబినేషన్ వస్తున్నప్పుడు మార్కెట్ వాల్యూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ అందులో నేను తన నెగిటివ్ రోల్ ఎప్పుడు చూసినా తను ఇరిటేటెడ్గా నా మీద ఫేస్ పెట్టి చూసేది, ఇందులో తను నన్ను ప్రేమించే రోల్.
హ్మ్. హ్మ్. అవును.
సో కొంచెం ఎక్సైటింగ్గా ఉంటుంది కదా, మజా వస్తుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఆల్ ఆల్రెడీ అ ఫ్రెండ్, ఆ అమ్మాయికి ఎలా అంటే నవీన్ చాలా క్లోజ్ బేసిక్గా హెబ్బాకి.
హ్మ్. హ్మ్.
కానీ ఇంకా ఎంతో అంత తెలిసిన తెలిసిన అమ్మాయి, and we know we gelled together on the set.
హ్మ్. హ్మ్. హ్మ్.
So సడన్గా ఒక కొత్త అమ్మాయితో చేయడం కన్నా ఆల్రెడీ హెబ్బానే కాబట్టి I was more comfortable. ఎందుకంటే అందులో రొమాంటిక్ సీన్స్ ఉంటాయి.
హ్మ్.
సడన్గా కొత్త అమ్మాయితో కొంచెం ఇబ్బంది అయ్యేది నాకు ఇమ్మీడియట్గా, ఎంత ఆర్టిస్ట్ అయినా కొంచెం అనేది ఉంటుంది కదా.
అవును. హ్మ్. హ్మ్.
So it was very comfortable that way.
హ్మ్. Yeah! So 'Bigg Boss' గురించి ఒకటి మాట్లాడుకుంటే, 'బిగ్ బాస్'కి ముందు కూడా మీరు ఇలాగే మాట్లాడతారా?
<laughs> ఎన్ని రోజులు బ్రో, ఎన్ని రోజులు?
అంటే లేదు లేదు. బేసికల్లీ థింగ్ ఏంటంటే మీరు ముందు నుంచి కూడా ఆహ్, తెలుసున్న వాళ్ళందరూ కూడా ఏమంటారంటే మీరు చాలా పద్ధతిగా డార్లింగ్ డార్లింగ్ అని చాలా బాగా మాట్లాడతారు ఎవరితో అయినా.
ఆ. ఉమ్, ఉమ్,
'బిగ్ బాస్'కెళ్ళిన తర్వాత కొంతమంది ఏంటంటే సేఫ్ గేమ్ లోపల ఉన్నవాళ్ళు.
ఉమ్,
ఈ డార్లింగ్ డార్లింగ్ బయట ఎలా ఉన్నారు లోపల అలాగే ఉన్నప్పటికీ కూడా ఈ ఈ ఒక మార్క్ ఏసారు.
ఉమ్, ఉమ్,
సేఫ్ గేమ్ ఆడేసావు అందుకే నువ్వు ఎవరితో గొడవలు పెట్టుకోవట్లేదు అని చెప్పి.
ఉమ్, ఉమ్, ఉమ్,
బలవంతంగా గొడవలు పెట్టుకోవాలన్నట్టు. మీరేమో మధ్యలో వచ్చేసారు. అంటే ఏంటి ఆహ్, నిజం చెప్పాలంటే అప్పుడు నిజంగానే హెల్త్ ఇష్యూయా?
ఉమ్.
కొంచెం మైండ్‌లో ఈ థాట్ కూడా ఉందా? ఇలాంటి వాళ్ళు నేను
బ్రో అంత అంటే అంత అలాంటి థాట్స్తో ఎవడు వెళ్తాడు బ్రో? నీకు నెలకు ఒక వారానికి ఒక లక్షల లక్షల డబ్బులు పడుతున్నప్పుడు ఎవడన్నా ఇంకో వారం ఉండాలనుకుంటాడు కానీ నేను వెళ్ళిపోదాం ఇది సేఫ్ అని వెళ్తారా?
హ్మ్. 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 హ్మ్.
నాకు అంటే మా సీ
అంటే కొన్ని మెంటల్‌గా కూడా కొన్ని బ్యాలెన్స్ చేయలేం. అందరూ ఏంటి సేఫ్ గేమ్ ఆడుతున్నావు కొంచెం ఇంకా ఫైట్ చేయి, ఫైట్ చేయి అంటే
లేదు లేదు బ్రో, ఇప్పుడు మనం తడిచిపోయాక ఇంక నిండా మునిగాక చలేంటి అని అంటారు కదా, అలా అక్కడికి వెళ్ళాక అన్ని మాటలు పడ్డాక నువ్వు ప్రూవ్ చేయాలనుకుంటావా?
హ్మ్. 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 హ్మ్.
మాటలు పడి ఏముందిలే పరికో పిరికొల్లా వచ్చింది. నేను ఆ టైపే కాదు, నేను ఆ టైపే కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ నాకు నిజంగా మా సీజన్లో ఉన్న వాళ్ళనే అడగండి, నాకు ట్యాబ్లెట్లే ఇవ్వలేదు ఫస్ట్ వీక్లో.
హ్మ్. హ్మ్.
నాకు ఆ ప్రాబ్లమ్ అగ్రివేట్ అవ్వడానికి రీజన్ వాళ్ళే. సో ఇంకా దాని గురించి ఎన్ని రోజులు మాట్లాడదాం, వేస్ట్, అది అయిపోయింది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ అలా అయితే నేను వెళ్ళేవాడిని కాదు బ్రో. అంతకుముందు మూడు సీజన్లు చూసాం బిగ్ బాస్, అన్నీ చూసాం, ఏమవుతుందో తెలుసు, తిడతారని తెలుసు, అన్నీ తెలుసు, అన్నీ తెలిసి వెళ్ళి లేదు ఇన్ని వారాలు నేను వచ్చేస్తున్నా, ఎవ్వడు వెళ్ళడు బ్రో.
హ్మ్. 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 ఓకే.
వెళ్తే ఇప్పుడు ఇప్పుడు చూడు, నువ్వు నువ్వు అడుగుతున్నావు నాకు అడిగి వచ్చేస్తాను నేను, అవునా కదా?
హ్మ్. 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 అంతే. కరెక్ట్.
ఎవడు రాడు అలా.
అంటే మీ మంచితనం ఏమన్నా కొంచెం మిమ్మల్ని మీ మనసుని ఏమన్నా నొప్పించి ఇది ఇక్కడ మనం సెట్ అవ్వము అనిపించిందా అని?
మంచితనము లేలే అంటే నువ్వు చాలా మంచిగా దాన్ని మాట్లాడుతున్నావు కానీ అంత లేదు బ్రో.
హ్మ్.
సి ఇప్పుడు మంచి చెడు అనేది అందరిలో ఉంటుంది. అలా ఏ రేషియో ఎక్కడ అవసరమో అంత వాడాలి మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని చోట్ల చెడు కూడా మంచి చేస్తుంది. ఎలా అంటే ఇప్పుడు నేను నీకు ఒక మంచి మాట చెప్తున్నా, నేను గట్టిగా చెప్పాలి మంచి మాట అయితే, నేను తిట్టైనా చెప్పాలి, కొట్టైనా చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకు మంచి అని తెలుసు, నేను నీకు మంచి చేస్తున్నాను అనేది నేను గట్టిగానే చెప్పేస్తా.
హ్మ్. హ్మ్.
ఎంత గట్టిగైనా నువ్వు హర్ట్ అయినా సరే నేను చెప్తా అది మంచి మాట అన్నప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు నేను నీకు చెడు చేస్తున్నట్టే ఆ ఆ టైంలో నీకు టైం టైమింగ్ ఏమనిపిస్తుంది, వీడేంది ఇంత ఓవరాక్షన్ చేస్తున్నాను నాతో అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత నీకు అర్థమవుతుంది నాకు మంచి చేశాడని.
హ్మ్.
సో అలా అలా ఆ టైం బీయింగ్ చెడు చేయడం నాకు నేను అస్సలు వెనక్కి వెళ్ళను బ్రో.
హ్మ్. హ్మ్.
నేను చేసింది నీకు మంచి అయితే నేను చెప్పేస్తా, నువ్వు చేసిన తప్పని మొహమే చెప్పేస్తా.
హ్మ్. హ్మ్.
I don't అంటే ఇంకెందుకు బ్రో ఉండేదే కొన్ని రోజులు, రోజు నటించి ఏం పోతాం మనం, ఎలాగో నాకు డబ్బులు ఇస్తున్నా నటించడానికి ప్రతి చోట అవసరం లేదు కదా.
కరెక్ట్. హ్మ్. హ్మ్. హ్మ్.
సో యా అది మంచితనం వల్ల అయితే కాదు, నాకు I really suffered bro.
హ్మ్.
Last మీరు చూసారు కదా, ఇలా అయిపోయా, సన్నగా అయిపోయా నేను.
హ్మ్. అవును. అవును.
నన్ను తీసుకెళ్ళి స్టార్ హాస్పిటల్ అడ్మిట్ చేస్తారు, మేనేజ్మెంట్ని అడగండి ఎందుకు మరి స్టార్ హాస్పిటల్ తీసుకెళ్ళారు నేను నటిస్తూ ఉంటే అంటే డాక్టర్లు పిచ్చోళ్ళ, ఎవరు పిచ్చోళ్ళ?
హ్మ్. హ్మ్.
నన్ను రెగ్యులర్గా నాకు చెకప్ ఉండేది, ఎవరు పిచ్చోళ్ళు అక్కడ?